అందరికీ నమస్కారం అండి. మేము వైజాగ్ వచ్చామండి. నేను, మా వారు, మా మరిది గారు ఆన్ రోడ్డే వచ్చాము. వైజాగ్లో మా చిన్నమ్మాయి రమ్య వాళ్ళ ఇల్లు అండి ఇది. మన ఫ్యామిలీ అందరికీ తెలుసులేండి, కొత్త వాళ్ళకి తెలియదని చెప్తున్నాను. వాళ్ళ ఇంటి పక్కనే పెద్ద కొండ ఉంటుందన్నమాట అండి. వర్షాలకు అనుకుంటా చక్కగా గ్రీన్గా కనిపిస్తూ ఉన్నది. ఎర్లీ మార్నింగే లేచి ఇక్కడ వాకింగ్ చేస్తాము. షన్ను బాబు సైక్లింగ్ చేస్తాడు పైన అప్ స్టైల్లో. ఈరోజు అంతా కూడా రమ్య వాళ్ళ ఇంట్లో లాగ్ పెడుతున్నామండి. అంటే షన్ను బాబుని స్కూల్కి దింపిన తర్వాత టెన్కి అలాగా శ్రీకాకుళం బయలుదేరి వెళ్తున్నాం అనమాట అండి. శ్రీకాకుళంలో మా ఆఖరి ఆడపడుచు హైమా ఉంటుంది. వైజాగ్లో ఇద్దరు ఆడపడుచులు ఉంటారు. ఈ ట్రిప్ అంతా కూడా మొత్తం అందరి ఇల్లు కవర్ చేస్తున్నాను అనమాట. పనులున్నాయి. అలానే ఈరోజు షన్ను బాబు లాగ్ అనమాట అండి. షన్ను బాబు ఇంట్లో ఎలా ఉంటాడు, వాడు స్కూల్కి వెళ్తున్నాడు, ఎలా వెళ్తున్నాడు, వాడు ఏమేమి యాక్టివిటీస్ చేస్తున్నాడు అనేదంతా కూడా సరదాగా మన ఫ్యామిలీ చూసి ఎంజాయ్ చేస్తారని వీడియోగా పెడుతున్నానండి. ఇది ఒక న్యాచురల్ లాగ్ అంతే అండి.
Good morning. నీకు టూ సైకిల్స్ ఉన్నాయా? చూపించు. నీకు వచ్చేసిందా నాన్న? ఎటు తిప్పను?
అలా అప్పుడు వెళ్ళొద్దు.
రిమోట్ ఇక్కడ, ఇటు ఇటు సైడ్ బ్లాంకెట్ కింద ఉంటుంది, తీ. కట్టేసాయి, ఏసీ కట్టే,
ఆఫ్ చేయి, ఏసీ ఆఫ్ చేయి.
ఆఫ్ చేసాయి. ఓకే పద, సైకిల్ ఒకసారి తొక్కు. వచ్చిందా? షన్ను బాబు వాడి విన్యాసాలన్నీ ఇప్పుడు మనకు చూపిస్తాడు అనమాట. అరే భలే వచ్చేసిందిరా ప్రేమ. వాడు చూడు ఎలా తొక్కుతున్నాడు.
నా సైడ్కి రా, డేట్ వస్తాను మళ్ళీ.
ప్రేమ ఇట్రా,
ఇచ్చు ఇచ్చు.
అయ్యగారు విన్యాసాలు చూడు మరి.
అది
గో బెల్ కొట్టు.
వస్తున్నాను అత్తయ్య.
ఒరే, ఎలక్ట్రికల్ బైక్ కూడా నడపగలవా నువ్వు?
ఆడు చూడు, అటే తిప్పరా, ఇటైతే మళ్ళీ తిప్పలేకపోతున్నావు నువ్వు. బాబాయిని టర్న్ చేయమని. ఆడు చూసావా, వాళ్ళ నాన్నమ్మ పిలిచారు స్కూల్కి టైం అవుతుందని, ఇంక అంతే అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు. కొండ చూడు ఎంత గ్రీన్గా ఉందో. ఇక్కడ కూడా ఆవులు పిలుస్తున్నాయి మనకి. వర్షం పడిందిగా, అవును. ఫుల్ కలర్ఫుల్గా ఉన్నది కొండ అంతా. ఇలాంటి గ్లాస్ ఒకటి భీమవరంలో ఉండిపోయింది కదా, వదిలేసావు నువ్వు.
అది అక్కడే ఉంచండి, మళ్ళీ మేము భీమవరం వచ్చినప్పుడు అక్కడ.
<laughs>
ఓకే వస్తుంది కదా. And yes
అక్కడే రౌండ్ తిప్పు, ఇక్కడే తిరుగు అంతా రౌండ్ అంతా. ఓకే,
ట్రై చేయి.
ఇక్కడ తిప్పుకో, ఇక్కడ తిప్పు, ఇక్కడ తిప్పు, ఇలా. ఏ దొంగ వద్దు వెళ్ళిపో. ఇక్కడ ఇక్కడ రౌండ్ తిప్పు, టర్న్,
ఇదిగో ఇలా వచ్చి ఇలా తిరుగు.
అలా తిరుగు. ఓకే, నేను చూస్తా.
ఇలానే తిరిగి వస్తా.
లోజు అలానే తిరుగుతావా? లోజు అలానే తిరుగు అయితే ఎల్లు. వాడు టైం టేబుల్ మారదన్నమాట మా వాడు. రూట్ రూట్ మ్యాప్ మారదు. ఏమండి ఏమండి వాడు చూసారా, మనవాడు చూసారా చదువు?
ఊరి ఆడు సొంతంగా తింటాడట.
అబ్బో, అంతకన్నా అదృష్టమా మనకి. చదువుకుంటున్నాడు అయ్యగారు.
అదే ఆడమ్మ స్నానం చేస్తానంటే నేను సొంతంగా తింటాను. అలాగేరా బాబు, నేను పెట్టినా అన్నాను, వద్దు.
అదిగో షన్ను బాబు ఓన్గా తింటాడంటండి. Good morning Shannu. Good morning. ఎలా గుడ్ మార్నింగ్. ఇక్కడ సెటప్ చూడండి. లోకేశ్వరి హాయ్, కాఫీ కలిపేస్తుంది లోకేశ్వరి. ఇదిగోండి కాఫీ తెచ్చిచ్చేసింది. Thank you. Strong coffee. ఏంటది షన్నమ్మా? ఏంటది?
షన్ను అడుగురా, బాబాయ్ వస్తాడంట స్కూల్కి.
వీడికి అందులో దూరేటట్టు మనం అంత సమా సమయం లేదు.
ఆ.
మార్చుకుంటా.
దానికేంటి
మూడు ఇందాక
అమ్మా దాని నుంచి షన్ను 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 ఇటు చూడు. హాయ్ హాయ్ హాయ్. స్కూల్కి టైం అయిపోయింది అంటున్నానా? నీ సాంగ్స్ అవ్వలేదా ఇంకా? జడ వేస్తారా? షన్ను లెసన్ వచ్చేసిందా నాన్న నీకు? క్యారెట్ లెసన్ వచ్చేసిందా? Very good. అయింది కదా, తీసుకుని వెళ్తున్నా.
ఇటు తిరుగు.
అటు చూపించరా. అదిగో బాబాయ్, బాయ్ బాయ్ బాబాయ్ బాయ్.
బాయ్, thank you రా షన్ను.
నామకి నామకి టాక్.
షన్ను అబ్బో.
షన్ను స్కూల్లో ఈరోజు షన్ను క్యారెక్టర్ క్యారెట్ అనమాట అండి. ఈ క్యారెట్ని తయారు చేశారు వాళ్ళ నానమ్మ గారు. నిన్న వాడు ఎలా నేర్చుకున్నాడు, దీనికి సంబంధించిన లెసను ఇదంతా కూడా అని అమ్మ మాటలో వీడియోగా పెట్టాను, చూడండి, సరదాగా ఉంటుంది.
షన్ను ఇదిగోని క్యారెట్. షన్ను స్కూల్కి వచ్చాం చూడండి.
హ్మ్. దా.
ఇదిగో షన్ను స్కూల్కి వచ్చేసాం. హెల్మెట్ ఉంచేస్తావా?
ఆ?
హెల్మెట్ ఉంచేస్తావా?
ఆ!
ఇదిగో రమ్య నువ్వు బైక్, ఈ బైకే కదా, ఎలక్ట్రికల్ బైకేగా.
రమ్య కొత్తగా న్యూ బైక్ తీసుకున్నదండి. ఇది electronic bike. One lakh fifty thousand అయిందంట. బాగున్నది, చాలా పెద్దగా ఉన్నదండి బైక్ కూడా. ముగ్గురు కూర్చున్నా సరిపోతుంది అనమాట, అంత పెద్ద బైక్గా అనిపించింది నాకు.
ఇది రమ్ము వాళ్ళదే. ఏ చూడకుండానే ఓకే చేశారు
ఓనర్స్‌కి తెలుసు.
తెలుసా?
హ్మ్.
మా చిన్నమ్మాయి వాళ్ళకి పనోరమాలో ఒక అపార్ట్మెంట్ ఉన్నదనమాట అండి. రెంట్కి ఇచ్చేసేసారు. కానీ ప్రతిరోజు ఇక్కడికి జిమ్కి ఇక్కడికే వస్తుందనమాట. షన్ను స్కూల్కి చాలా దగ్గర ఈ అపార్ట్మెంట్. అలానే అపార్ట్మెంట్ కూడా చూపిస్తానమ్మా, ఆ ఏరియా అంతా నా జిమ్ అది చూపిస్తాను అని చెప్పి రమ్య తీసుకొచ్చింది. ఈ ఏరియా అంతా భలే బాగుంటుందండి. ఇది గేటెడ్ కమ్యూనిటీ. ప్రస్తుతానికి రెంట్కి ఇచ్చేసారనమాట. పెద్ద అపార్ట్మెంటే. రమ్య వాళ్ళు ఇప్పుడున్న హౌస్ వాళ్ళదేననుకోండి. కాకపోతే ఇది స్కూల్కి దగ్గరగా ఉంటుంది అని ప్లాన్ చేసుకుంటున్నారు. ఇక్కడికి వద్దామా అని ఆలోచన కూడా ఉన్నది. అల్లుడు గారు షిప్ మీద ఉన్నారు, మీ అందరికీ తెలుసు కదండి. మా చిన్న అల్లుడు గారు షిప్లో కెప్టెన్గా చేస్తూ ఉన్నారనమాట. ఆయన షిప్ మీద ఉన్నారనమాట, అందుకనే కనపడట్లేదు. ఇగోండి ఈ అపార్ట్మెంట్లో పైనుంచి ఫోర్త్ ఫ్లోర్లో మా రమ్య వాళ్ళ అపార్ట్మెంట్ ఉంటుంది. ఇంతకుముందు టీజే క్రియేషన్స్లో గృహప్రవేశం వీడియో, వాళ్ళ అపార్ట్మెంట్ వీడియో అవన్నీ కూడా రమ్య పెట్టిందండి, మీకు గుర్తుండే ఉంటుంది. ఆ అపార్ట్మెంట్ అనమాట అండి. ప్రస్తుతానికైతే రెంట్కి ఇచ్చారు కదా. ఈ ఏరియా అంతా కూడా చాలా డీసెంట్గా ఉంటుంది. విల్లాస్ అయితే చాలా బాగుంటాయండి.
ఇది నా జిమ్ క్లబ్ హౌస్.
ఇది క్లబ్ హౌస్, నీ జిమ్మా? ఓ బాగున్నది
ఇది ఇటు సైడ్ ఫ్లాట్.
ఇది.
ఆ పైనుంచి ఫోర్త్ది మా ఫ్లాట్.
రమ్య, ఓహో ఇది రమ్య వాళ్ళది. పైనుంచి ఫోర్త్ లైన్ రమ్య వాళ్ళ అపార్ట్మెంట్ ఉంటుంది.
ఇదిగో ఇదే పార్కింగ్ ఏరియా. ఇటు సైడ్ అంతా ఫ్లాట్.
షన్నుని స్కూల్లో డ్రాప్ చేసి రమ్య వాళ్ళ ఇల్లు చూసి, అంటే ఇంట్లోకి వెళ్ళలేదండి, ఎవరో టెనెంట్స్ ఉన్నారు కదా, బయట నుంచి ఆ ఏరియా అంతా చూసి ఇంటికి వచ్చేసామన్నమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్ పూరీలు, క్యాప్సికమ్ టమాటా కర్రీ వదిన చాలా స్పెషల్గా చేస్తారనమాట అండి. ఆ కర్రీ చేశారు, చాలా బాగున్నది. మా బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత మేము శ్రీకాకుళం బయలుదేరదాం అనుకుంటున్నాం. అంటే శ్రీకాకుళం దగ్గర నరసన్నపేటలో మా ఆడపడుచు హైమా వాళ్ళు ఉంటారు కదండి, అక్కడికి బయలుదేరదామని అనుకుంటున్నాము. మార్నింగే టిఫిన్ కాఫీలన్నీ పూర్తి చేసుకుని అప్పుడు బయలుదేరుతున్నాము. ఇగోండి రమ్యకి అమెజాన్లో ఆర్డర్ చేశానండి ఈ టాపు. కొత్త టాప్ వేసుకుంది, చాలా బాగున్నది. దీనేమో లక్నో వర్క్ అంటారు కదా, ఆ వర్క్ అన్నమాట. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. కొంచెం పల్చగా ఉంటుంది కానీ లోన వేసుకునే ఆ సేమ్ కలరు లోన ఫ్రాక్ లాంటిది కూడా సెట్గా వచ్చేసింది కాబట్టి నో ప్రాబ్లము. జీన్స్ మీదకి కానీ దేని మీదకైనా వేసుకోవచ్చు, మామూలు పంజాబీ డ్రెస్సుల మీదకైనా వేసుకోవచ్చు, జీన్స్ మీదకైనా వేసుకోవచ్చు. నాకు చాలా బాగా నచ్చిందండి డ్రెస్సు.
ఇక మేము బ్రేక్ఫాస్ట్ పూర్తి చేసిన తర్వాత ఊరు బయలుదేరుతున్నామని అని చెప్పాను కదండి. నాకు నర్సన్నపేటలో పని ఉన్నదనమాట అండి. నర్సన్నపేటలో నేను గోల్డ్ స్కీమ్ కట్టాను. మా ఆడపడుచు నా పేరున కట్టిందని చెప్పాను కదండి. ఆ స్కీమ్ కూడా కంప్లీట్ అయిందనమాట. గోల్డ్ పర్చేసింగ్కి నర్సన్నపేట వెళ్తున్నాం అనమాట అండి. ఇటువంటి మార్నింగే ఇక టిఫిన్ కార్యక్రమాలన్నీ అయిన తర్వాత మళ్ళీ నేను, మా వారు, మా మరిది గారు ముగ్గురం బయలుదేరామన్నమాట. మా ఇంట్లో మేము ఎక్కడికి వెళ్తున్నా సరే రమ్య ఎదురు రావటం మాకు అలవాటు అనమాట అండి. మా ఇంట్లో మా రమ్య లక్కీ అని ఏదో ఒకటి ఉంటుంది కదా ఇంట్లో, అయితే ఏమి పెద్ద సెంటిమెంట్ అని కాదు కానీ మాకు అదో సరదా అనమాట అండి. మా రమ్య ఎదురొచ్చిందంటే అన్నీ సక్సెస్ఫుల్గా అవుతాయి అనమాట పనులన్నీను అని అనుకుంటాము. ఇదిగోండి ఇక మేము బయలుదేరుతున్నాం. మా అన్నయ్య గారు వదిన గారు పైనుంచే బాయ్ చెప్తున్నారు. వారిని ఎక్కువగా వీడియో తీయలేదు, ఎందుకంటే అంత కంఫర్టబుల్గా ఉండరు వాళ్ళు వీడియో తీసేటప్పుడు. అందుకనే రమ్య వాళ్ళ అత్తయ్య గారిని నేను మామయ్య గారిని ఎక్కువ వీడియోలో చూపించట్లేదండి, మరోలాగా అనుకోవద్దు.
నిజానికి ఈరోజు రమ్యని కూడా నర్సన్నపేట రమ్మన్నామండి. వస్తానని అంది, కానీ తనకి అనుకోకుండా వర్క్ పడింది అనమాట. మా చిన్నమ్మాయి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేస్తోంది కదండి, అందువల్ల తను రానమ్మా నాన్న అంది. ఇక మేమే బయలుదేరాము. మా చిన్నమ్మాయి ఇంటిని, ఫ్యామిలీని, షన్నుని చూపించడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తోందండి. ఎందుకంటే మన వీడియోస్ మీరు ఎప్పుడు చూస్తూనే ఉంటారు కదా. రమ్య గురించి అంత తెలియదని ఇది న్యాచురల్ లాగ్గానే పెట్టానండి. అల్లుడు గారు షిప్ ఎక్కారు కదా, ఎలా అయినా మా చిన్నమ్మాయి పెద్దమ్మాయి ఇద్దరు కూడా అత్తమామలతో కలిపే ఉంటారు కాబట్టి నాకు అంత భయం ఏమీ ఉండదండి. వెనక పెద్దలు ఉన్నారు కదా, అంత జాగ్రత్తగా చూసుకుంటారు. పైగా రమ్య విషయాలన్నీ కూడా వాళ్ళ అత్తయ్య గారే కేరింగ్గా చూసుకుంటారనమాట. అందువల్ల నేను ఫుల్ ఫ్రీ అండి. ఈ విషయంలో నేను చాలా అదృష్టవంతురాలని అనుకుంటాను. మన ఫ్యామిలీ అందరికీ కూడా ఈ విషయం చెప్పేటప్పుడు నాకు ఇంకా హ్యాపీగా అనిపిస్తుందండి. రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.